Chandrababu Naidu super 6 చెప్పారు, దాంట్లో ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇస్తామని కూడా చెప్తున్నారు.
ఫ్రీ గ్యాస్ అనేది పచ్చి అబద్ధం అండి. ఎందుకంటే నేను కూడా సామాన్యుడినే, గ్యాస్ తీసుకుంటున్నాం. ఇవాళ వరకు ఎవరికి వచ్చినాయి, ఎవరికి రాలేదు, ఎవరికి తెలియదు. పైగా మొన్న 50 రూపాయలు పెంచారు. ఉచిత గ్యాస్ పథకం అంటే ఏంటండి? కేంద్ర ప్రభుత్వం ద్వారా మీరు కలుపుకొని ఇవ్వాల్సింది ఉచిత గ్యాస్ పథకం. ఇచ్చిన హామీ అది. మీరు ఉచితంగా ఇవ్వకుండా 4 నెలలకు ఒకసారి మీరు బుక్ చేసుకోండి, ఆ టైంకి బుక్ చేసుకుంటే వస్తుంది అంటున్నారు. కానీ మేము కూడా బుక్ చేస్తున్నాం, రావట్లా. పైగా 50 రూపాయలు పెంచారు. ఇంకా మీరు ఉచిత గ్యాస్ ఏమిస్తున్నారు?
అంటే కరెంటు ఛార్జీలు కూడా తగ్గిస్తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పారు.
కరెంట్ ఛార్జీలు అండి పొలాల్లోనే పండించేస్తున్నారండి. కరెంటు పొలాల్లోనే పండించేస్తున్నారండి. ఎందుకంటే సంపద సృష్టిస్తాను ఒకటి, కరెంటు మీ ఇళ్లలోనే చేసుకోవచ్చు అంటున్నారు. సోలార్ తీసుకొచ్చి ఇది తీసుకోకపోతే మీకు ఏ పథకం రాదంటున్నారు. సోలార్ తీసుకొచ్చి ఇది తీసుకోకపోతే మీకు ఏ పథకం రాదు అని చెప్పే ఇది ఉంది. నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి చెప్తున్నాను.
అంటే ఇప్పుడు సూపర్ 6 పథకాలు అమలు చేయాలంటే భయం వేస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఏమన్నా వస్తున్నాయా వాటిలో చెప్పినట్లు?
సూపర్ 6లో ఏమొస్తున్నాయి సార్? ఏమీ రావట్లేదు. ఉచిత గ్యాస్ లేదు, పైగా 50 రూపాయలు పెంచారు. బస్సు ప్రయాణం లేదు, ఛార్జీలు పెరిగినాయి. ఇంకా తల్లికి వందనం, తల్లికి వందనం కోసం ఎంతమంది తల్లులు చూస్తున్నారండి? సామాన్యులు ఎప్పుడో ఇస్తా అన్నారు, ఇప్పటిదాకా లేదు. ఏమిస్తారండి ఈ ప్రభుత్వం? ఏమిస్తుంది? ఏమీ ఇవ్వలేదు. ఎందుకంటే ప్రజలు నమ్మారు, అతిగా నమ్మారు. జగనన్న ఇచ్చాడు, ఈయన ఏదో చేసేస్తానంటున్నాడు అని చెప్పి నమ్మారు. కానీ నమ్మినందుకు తగిన శాస్తి చేశారు.
అన్నీ ఇస్తున్నాము, జగనే పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేశాడని చెప్తున్నారు.
167 పథకాలు ఏంటో అన్నారండి లోకేష్ గారు, హామీ అమలు చేశామని. అవి ఏంటో కూడా తెలియదండి మాకు. అసలు సూపర్ 6లే హామీ పథకాలు అమలు చేయలేదు. 167 హామీలు పథకాలు అమలు చేసామని చెప్పేసి టీవీలో చెప్పుకుంటే అయిపోయిందండి. వాళ్ళ న్యూస్ ఛానల్స్లో, ఏది ఈనాడులో, ఏబిఎన్లో చెప్పుకుంటే అయిపోయిందా? కాదు కదా. వాళ్ళ సొంత డబ్బా వాళ్ళు మీడియా కొట్టుకుంటున్నారు అంతే. చూసే ప్రజలు కొంతమంది కూడా పిచ్చోళ్ళండి. కొంతమంది ఉన్నారు ఈనాడు న్యూసే చూస్తారు, ఏబిఎన్నే చూస్తారు. అలాంటి వాళ్ళు కొంచెం బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడాలి. సామాన్యుల దగ్గర తిరిగితే అర్థమవుతుంది. అది
అంటే వాళ్ళు రెడ్ బుక్ అని చెప్తున్నారు.
రెడ్ బుక్ అంటే ఎంతసేపు అండి? రెడ్ బుక్ ద్వారా ఏం చేస్తారు? ఇలా ప్రశ్నిస్తే, ప్రజలు ప్రశ్నించినందుకు మీరు కక్ష తీర్చుకుంటారా? కేసులు లేకుండా చేసి మీకు మీ పార్టీ తరపున వాళ్ళకి కేసులు లేకుండా చేసి ఇది చేస్తారా? అంతే కదా. ప్రజల్లోకి వెళ్ళి తిరిగిన కార్యకర్తని నువ్వు ఈ మంచి చేసావని శభాష్ అని చెప్పలేరు కదా, వీళ్ళు చెప్పలేరు అది. కానీ మంచి చేసిన కార్యకర్తలు ఆ పార్టీ కార్యకర్తల్ని చంపడం ఒక పెద్ద పని అయిపోయింది. పైగా కేసులు పెట్టడం. అది సామాన్య ప్రజల్లో తిరగండి, మంచి పని చేయండి అని చెప్పట్లేదు ఎవరు. రెడ్ బుక్ అంటే ఏముంది? ఎవరు చేయలేరు. కోపం వస్తే ప్రజలే తిరగబడి కొడతారు.